Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే పద్నాలుగు నుంచి పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే ఈరోజు ఇంకా ధర పెరిగింది. ఈరోజు ఇంకా టాప్ ధర చూసుకుంటే పదకొండు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. ఇది వచ్చేసి పదకొండు వందల రూపాయలు అనేది మండికి ఒకటి రెండు లాట్లు మాత్రమే వేస్తున్నారు. అది కూడా పెద్ద పెద్ద లాట్లే వేస్తున్నారు. కాకపోతే ఎక్కువగా లాట్లు అయితే లేదు, ఒకటి రెండు లాట్లు వేస్తున్నారు. పదకొండు వందల రూపాయలు టాప్ ధర. ఎక్కువగా మార్కెట్ అయితే ఏడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న ప్రతి ఒక్క లాటు వెయ్యి రూపాయల ఏడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్య అయితే జరుగుతుంది పదిహేను కేజీల బాక్సు కలికిరి మార్కెట్లో. ఇంకా నార్మల్ క్వాలిటీ గోళీలు అవి ఉంటే మూడు వందల నుంచి.